Good morning traders. So మార్కెట్లో గ్యాప్ అప్ అయింది. గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్లో కంటిన్యూ సెల్లింగ్ వస్తుందండి. చూద్దాం, నిన్న ఎక్కడైతే బై చేశారో మళ్ళీ వాళ్ళు ఏమైనా మార్కెట్ ఇక్కడ బై చేస్తే కానీ హై మాత్రం బ్రేక్ అవ్వదండి. మనం ఎక్కడైనా సెల్లింగ్ ప్లాన్ చేసుకుని బెటరు. ఒకవేళ మార్కెట్లో మూమెంట్ ఉండాలంటే ఈ గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ కంటిన్యూస్గా లేదా హోల్డ్ చేయాలి. హోల్డ్ చేస్తే మనకి ఏమైనా ఛాన్స్ ఉండేది అప్సైడ్ వెళ్తాడు. సో మార్కెట్ కంటిన్యూగా పడుతుంది కాబట్టి సో సెల్ సైడ్ అనేది బెటర్ అండి. సో మనకి ఇక్కడ స్టాప్ లాస్ 175 పాయింట్స్ 48,350 పైన మనకి ఎస్ఎల్ పెట్టుకొని 48,000 వరకు మనకు టార్గెట్ ఉందండి. ఇంక మార్కెట్ ఇక్కడ రివర్స్ సైడ్ కంప్లీట్ లేదు. సో ఇక మనం సెల్ చేసుకు బెటరు. ఎందుకంటే ఇక్కడ ఎవరో సపోర్ట్ లెవెల్ నుండి బై చేద్దాం అనుకుంటారో ఇక్కడ బై చేయించేసి మళ్ళీ పడుతుంది, మార్కెట్ కంటిన్యూ ఫాల్ ఉంటుంది. సో నిఫ్టీ అయితే టార్గెట్ పడుతుందండి. సో 48,200 బ్రేక్ అయింది. మనం ఇక్కడ పుట్ సైడ్ బై తీసుకుందాం. ఒకవేళ రివర్స్ అయినా కానీ కొంచెం అయిద్దండి, ఎక్కువ కాదు. ఎందుకంటే మార్కెట్లో ఇక్కడ బై చేయించి మళ్ళీ పడుతుంది మార్కెట్. సో కంటిన్యూగా పడుతుంది కాబట్టి మనం ఇక్కడ బెస్ట్ ఆపర్చునిటీ సెల్ చేసుకోవడం. ట్రేడ్ ఎంట్రీ అవుతాను నేను. సో చెప్పాను కదండి మార్కెట్ ఎక్కువ రివర్స్ అవ్వదని. సో రిట్రేస్మెంట్ ఎక్కువ అవ్వకుండా మార్కెట్లో జస్ట్ బయింగ్ చేయించేసి మళ్ళీ మార్కెట్లో కంటిన్యూ ఫాలో ఉంటుంది. సో 48,000 బ్రేక్ అవ్వాలని ఈరోజు మార్కెట్, నా టార్గెట్ అదే ఈరోజు. సో లేదంటే 48,300 ఎబో వచ్చిందంటే మార్కెట్ నుంచి ఎగ్జిట్ అయిపోతాను నేను. చాలామంది ఇక్కడ మార్కెట్లో సపోర్ట్ లెవెల్ దగ్గర బై చేస్తారండి, జస్ట్ అది బయింగ్ మాత్రమే చూపిస్తుంది. సో మార్కెట్లో ఎటువంటి మూమెంట్ అప్సైడ్ ఉండదు. సో మార్కెట్లో మనం చెప్పుకున్నట్టు గ్యాప్ అప్ అయిన తర్వాతకి మార్కెట్లో కంటిన్యూగా అప్సైడ్ ఉంటేనే పైకి వెళ్తాను చెప్పానండి. సో మార్కెట్లో గ్యాప్ అప్ అయిన తర్వాతకి కంటిన్యూగా సెల్లింగ్ వస్తుంది. సో నిన్న లో కూడా బ్రేక్ అయింది. సో మార్కెట్లో మనం 48,200 కాడ ఎంట్రీ తీసుకున్నాను పుట్ సైడ్. సో 48,000 బ్రేక్ అవ్వాలని చెప్పాను కదా నిన్న. చూద్దాం మార్కెట్ ఈరోజు బ్రేక్ అవుద్దా అవ్వదని. సో నా ప్రాఫిట్ వచ్చేసి 2,300 అండి. సో మార్కెట్ నేను అనుకుంటా రీచ్ అవ్వలేండి, అందుకని వెయిట్ చేస్తున్నాను. చూస్తాను ఒకవేళ మార్కెట్లో యాక్చువల్లీ 48,800 వరకు వెళ్ళాలి. సో నేను వచ్చేసి 47,800 వరకు వెళ్ళాలి మార్కెట్. సో నేను వచ్చేసి 47,850 వరకు పెట్టుకున్నాను టార్గెట్. సో ఎందుకంటే డౌన్ సైడ్ ఎస్ఎల్స్ లేవు కాబట్టి మార్కెట్లో ఎస్ఎల్ క్రియేట్ చేసి మనకు పైకి వెళ్ళే ఛాన్స్ ఉంటుంది. సో మార్కెట్లో మనం అనుకుంటే రీచ్ అయిందండి. సో ఎగ్జిట్ అయిపోతాను నేను.
ఇప్పుడు ఏంటంటే మార్కెట్లో అందరూ ఇప్పుడు సెల్ చేయడానికి వస్తారు. సో మన మార్కెట్ వాళ్ళ స్టాప్ పెట్టడానికి పైకి వెళ్తాండి. సో ఒకసారి మళ్ళీ ఒకసారి మనం నిన్నటి ఎనాలిసిస్ ఈరోజు మనం రివైండ్ చేసుకుందామండి. సో మార్కెట్లో సైకాలజీ ఏ విధంగా చేంజ్ చేసింది అనేది ఈరోజు. సో మార్కెట్లో నిన్న ఎవరు బై చేశారో, సో బై చేసిన తర్వాతకి మార్కెట్లో ఇక్కడ సెల్లర్స్ని ఎగ్జిట్ చేయించేసిందండి. సో మార్కెట్లో యాక్చువల్లీ ఈరోజు గ్యాప్ డౌన్ అవ్వాలా, గ్యాప్ డౌన్ అవ్వకుండా గ్యాప్ అప్ అయిన తర్వాతకి మార్కెట్లో ఎక్కడ కూడా గ్రీన్ క్యాండిల్ పడకుండా కంటిన్యూస్ సెల్లింగ్ వచ్చేసింది. సో మార్కెట్లో అంటే చాలామంది గ్యాప్ అప్ అయింది, మార్కెట్లో ఈరోజు బయింగ్ ఉంటుంది అని అనుకున్నారు. సో వాళ్ళందరి టైం సైకాలజీ చేంజ్ చేసి సో కంటిన్యూగా ఫాలో అయింది. సో ఇక్కడ చూసారా ఈ గ్రీన్ క్యాండిల్ చూపిస్తాను మీకు. సో ఈ గ్రీన్ క్యాండిల్ ఏదైతే ఉందో, సో మార్కెట్లో సపోర్ట్ లెవెల్ నుంచి మార్కెట్ పైకి వెళ్తుందని ఇక్కడ బయింగ్ చేపించి, అరే మార్కెట్ ఇక్కడ నుంచి పైకి వెళ్ళింది అండ్ ఇక్కడ నుంచి పైకి వెళ్ళింది, మార్కెట్ ఇక్కడ ఖచ్చితంగా రివర్స్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, గ్యాప్ అప్ అయింది, సో అందుకనే మార్కెట్ వెళ్తాని ఇక్కడ బై చేపించిన తర్వాత మార్కెట్లో మళ్ళీ కంటిన్యూగా సెల్లింగ్ అయింది అనమాట. సో మార్కెట్లో ఏదైతే ఈరోజు చేయాల్సింది 48,000 బ్రేక్ అయితే నేను చెప్పాను. సో గ్యాప్ డౌన్ కాకుండా మార్కెట్లో మనకు గ్యాప్ అప్ అయ్యి కంటిన్యూగా సెల్లింగ్ వచ్చింది కాబట్టి మనకు మంచి ప్రాఫిట్ వచ్చిందండి. సో ఇప్పుడు 48,000 బ్రేక్ అయింది, ఇప్పుడు మార్కెట్లో అందరూ సెల్ చేస్తూ ఉంటారు, ఇక్కడ సెల్ చేయడం భయపడ్డారు. సో ఇప్పుడు ఏం చేస్తారు, 48,000 బ్రేక్ అయింది కదా, సో మార్కెట్లో కంటిన్యూగా కిందికి వెళ్తుందని ఎవరు ఇప్పుడు సెల్ చేస్తారు సారా, సో వాళ్ళకి మార్కెట్లో మళ్ళీ ఎస్ఎల్ హిట్ అవుతుంది అనమాట. ఓకే, సో అందుకే నేను ఎగ్జిట్ అయిపోయాను. ఎందుకంటే మార్కెట్లో లో లెవెల్లో ఎస్ఎల్స్ లేవు కాబట్టి మార్కెట్లో మళ్ళీ ఒకసారి బయింగ్ తీసుకొచ్చి మళ్ళీ ఫాలో అయ్యే ఛాన్స్ ఉంటుంది. నిఫ్టీలో వచ్చేసి మనకి గ్యాప్ అయింది కానీ ఇక్కడ మార్కెట్ సస్టైన్ అవ్వలేదండి. సస్టైన్ అవ్వకుండానే మార్కెట్ కంటిన్యూగా ఫాలో అవుతూనే ఉంది. గ్యాప్ అయిన తర్వాత మార్కెట్ ఇక్కడ బయింగ్ చేయించిన తర్వాత మార్కెట్ కంటిన్యూగా సెల్లింగ్ వస్తుంది. సో ఇక్కడ ఎవరైతే సెల్ చేశారో, నేను మనం చెప్పుకున్నాం కానీ బ్యాంక్ నిఫ్టీలో ఎవరైతే సెల్ చేశారో వాళ్ళని ఎగ్జిట్ చేయించేసింది ఏది ఈ స్వింగ్లో ఈ మూమెంట్లో. కానీ నిఫ్టీలో అలా చేయలేదు. సో అందుకని నిఫ్టీలో అలా చేయలేదు కాబట్టి మార్కెట్లో గ్యాప్ అప్ అయిన తర్వాతకి హోల్డ్ చేసింది 3 మినిట్స్ అట్లా. సో అప్పుడు ఇక్కడ ఏం చేస్తారు, మార్కెట్లో ఎవరైతే సెల్ చేస్తారో వాళ్ళు ఎగ్జిట్ అయిపోయి ఉంటారు. సో మార్కెట్లో ఎగ్జిట్ అయిన తర్వాత మార్కెట్లో దాని అనుకున్న రేంజ్కి వచ్చేసింది అనమాట. ఒకవేళ మార్కెట్లో రియల్ బయింగ్ జరగాలంటే మార్కెట్లో హోల్డ్ చేయాలి. ఇక్కడ హోల్డ్ చేసి 22,200 హోల్డ్ చేసి మార్కెట్లో హైయర్ రైజ్ చేస్తే మార్కెట్లో అప్సైడ్ ఉండేది. సో గ్యాప్ అప్ అయిన తర్వాతకి మార్కెట్లో మనకు ఎటువంటి సస్టైన్ అవ్వలేదు మార్కెట్లో. సో అందుకనే మనం సెల్ సైడ్ వెళ్ళామండి. ఇప్పుడు 20,000 బ్రేక్ చేసే ఛాన్స్ ఉంటుంది. సెన్సెక్స్ కూడా సేమ్ అండి. మనకు మార్కెట్లో నిన్న అనుకున్నాం కదా, ఇక్కడ ఎవరు సెల్లర్స్ అయితే ఉన్నారో వాళ్ళు ఎగ్జిట్ చెప్పి మార్కెట్ ఒకసారి పైకి రావాలి. సో గ్యాప్ అయిన తర్వాతకి ఒకవేళ హైయర్ సైజ్ చేస్తే మనకు 74,000కి వెళ్ళే ఛాన్స్ ఉండేది. సో అలా లేకుండా మార్కెట్లో కంటిన్యూగా ఫాలో అయింది. సో ఇక్కడ మార్కెట్ సైకాలజీ చేంజ్ చేసింది. గ్యాప్ అయిన తర్వాత మార్కెట్లో అరే ఇక్కడ ఎవరైతే సెల్ చేసి ఉంటారో వాళ్ళందరూ ఎగ్జిట్ అయి ఉంటారు. సో ఇక్కడ గ్రీన్ క్యాండిల్ ఈ యొక్క కన్సల్టేషన్ అవుతుంది చూసారా, ఇక్కడ మార్కెట్లో ఇక్కడ నుంచి మార్కెట్ అప్సైడ్ వెళ్తామని లో లెవెల్ బై చేసి ఉంటారో వాళ్ళని కూడా ఎగ్జిట్ చేసిందండి.
సో మార్కెట్లో మనం చెప్పుకున్న లెవెల్స్కి ఖచ్చితంగా రావాల్సిందండి. సో ఈరోజు నా ప్రాఫిట్ వచ్చేసి 6200 అండి. సో బ్యాంక్ నిఫ్టీలో కూడా మనకు చెప్పుకున్నాం కదా. సో యాక్చువల్లీ నేను ఈ లెవెల్లో బై చేద్దాం అనుకున్నాను అండి. సో నాకు కుదరలేదు. సో మార్కెట్లో 48,200 బ్రేక్ అయిన తర్వాత మార్కెట్లో సెల్ చేయాల్సి వచ్చింది. సో ఇక్కడ నాకు రిస్క్ ఎక్కువ ఉండేది. ఒకవేళ మార్కెట్ నుంచి ఇక్కడ నుంచి రివర్స్ అయితే నా స్టాప్లో హిట్ అయ్యేది. సో నేను అనుకున్నాను, ఎందుకంటే మార్కెట్లో ఒకవేళ అప్ సైడ్ వెళ్ళాలంటే ఈ క్లోజింగ్ ప్రైస్ బ్రేక్ డౌన్ చేయకుండా ఇక్కడ నుంచే మార్కెట్ అప్ సైడ్ వెళ్ళాలండి. సో ఇక్కడ ఎటువంటి మూమెంటం లేదు కాబట్టి మనకు బయర్స్కి అంటే మార్కెట్ ప్రైజ్ ఇలా రిజెక్ట్ అవ్వడం హ్యామర్ టైప్లో కానీ మనకి ఇలాంటి ఎక్కడ కూడా ఒక క్యాండిల్ కూడా పడలేదు కాబట్టి సో మార్కెట్లో కంటిన్యూగా సెల్లింగ్ ఉంటుంది అనుకున్నాను. సో అందుకనే మన కరెక్ట్గా సపోర్ట్ లెవెల్ దగ్గర నేను సెల్ చేశాను. సో ఇక్కడ అందరూ బై చేశారు, సో ఇక్కడ నేను సెల్ చేశాను. సో నా కాన్ఫిడెన్స్ లెవెల్ ఏంటంటే మార్కెట్లో ఈరోజు ఖచ్చితంగా సెల్లింగే ఉంటుంది. ఒకవేళ బయింగ్ ఉండాలంటే మార్కెట్లో గ్యాప్ అప్ అయిన తర్వాత మార్కెట్ సస్టైన్ అవ్వాలి. అది అవ్వలేదు, అది కంటిన్యూ ఫాలో అవుతుందంటే జస్ట్ మన సైకాలజీ చేంజ్ చేయడానికి ఇక్కడ ఎవరైతే సెల్లర్స్ ఉన్నారో వాళ్ళని మళ్ళీ ఎగ్జిట్ చేయడానికి మాత్రమే గ్యాప్ అప్ అయింది. దాని తర్వాత కంటిన్యూగా మార్కెట్ ఫాలో అయింది. సో నా లైవ్ వీడియోస్, నా అనాలిసిస్ మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, అలాగే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఓకే అండి, thank you అండి, thank you very much, bye అండి.